అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. ఈరోజు మీకు ఒక అరుదైనటువంటి 100 ఏళ్లకు పైబడినటువంటి ఒక కారు రోల్స్ రాయిస్. ఇది చాలా స్టేటస్కి సింబల్. ఈ రోజుకి కూడా రోల్స్ రాయిస్ అంటే ఒక ప్రెస్టీజియస్ కారు అండి. మరి అటువంటి ప్రెస్టీజియస్ కారు మొట్టమొదటి వచ్చిన కొత్తలో తయారు చేసినటువంటి ఆ మోడలు, దీన్ని పాన్దాన్ అంటారండి. అంటే కిల్లీలు వేసుకునే డబ్బా. ఇందులో ఆకు చెక్క మొత్తం అన్నీ కూడా ఇందులో స్టోర్ చేస్తారు. ఈ బ్యాక్ సైడ్ చూడండి, ఫుట్ ట్రస్ట్ కూడా ఈ ఫోల్డ్ చేసే విధంగా దీన్ని ఇచ్చారు. ఈ విండోస్ అవ్వచ్చు, లేదా క్యాబిన్ అవ్వచ్చు, ఇక్కడ లైటు, వీల్స్, దీని మీద ఉన్నటువంటి డిజైను అంతా కూడా చాలా ఎక్సలెంట్ పనితనం అండి. ఆ రోజుల్లో జమీందారులు, రాజులు ఇటువంటి వాళ్ళు వీటిని ప్రత్యేకించి తయారు చేయించి ఇంట్లో పెట్టుకునేవారండి, వీటిని వాడేవారు. మరి అయితే ఇందులో కిల్లి సామాగ్రి అయినటువంటి ఆకు, చెక్క, జాజికాయ, సున్నం ఇవన్నీ ఎక్కడ పెట్టేవారు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ మొదటి క్యాబ్ని ఏదైతే ఉందో ఈ క్యాబ్ని ఓపెన్ చేస్తే ఇక్కడ కొంత స్టోరేజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని క్లోజ్ చేసి మరలా ఇక్కడ చిన్న లాక్ ఉందండి. ఈ లాక్ ఓపెన్ చేస్తే ఇది పైకి ఓపెన్ అవుద్దండి. ఇందులో డబ్బాలు ఉంటాయి, మిస్ అయ్యాయి. ఈ డబ్బాల్లో ఆ సామాగ్రి అంతా పెట్టేవారండి. చాలా అరుదైనటువంటి వస్తువు, చాలా అద్భుతంగా దీని తరపు కలరింగ్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగా చేశారండి. మీరు ఎవరైనా సరే ఇటువంటి ఈ రోల్స్ రాయిస్ మోడలు పాన్దాన్స్ మీ తాత ముత్తాతలు ఎవరైనా వాడితే చూసినా సరే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకొక పాన్ డబ్బా చూపిస్తున్నాను. ఇది మన జాతీయ చిహ్నమైనటువంటి నెమలి ఆకారంలో తయారు చేసినటువంటి పాన్దాన్. ఇది కూడా చాలా అందంగా ఉందండి. ఈ వస్తువులు ఆ రోజుల్లో స్టేటస్కి సింబల్గా పరిగణించేవారండి. చాలా అరుదైనటువంటి వస్తువులు. వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.